ఒక తెలివైన గాడిద తన లోడును తేలికపరచడానికి చేసిన ఆలోచన విఫలమై జీవితంలో మరచిపోలేని పాఠాన్ని ఎలా నేర్చుకుందో చూడండి. ఒక చిన్న గ్రామంలో ఒక గాడిద ఉండేది. ప్రతిరోజూ అది తన యజమాని బరువైన ఉప్పు సంచులను మార్కెట్కు తీసుకెళ్లడంలో సహాయపడేది. ఒకరోజు నది దాటుతుండగా గాడిద జారి నీళ్లలో పడిపోయింది. లేచి నిలబడటానికి ప్రయత్నిస్తుండగా ఉప్పు కరిగిపోయి తన భారము తేలికగా మారిందని గమనించింది. గాడిద ఇది గ్రహించి తన భారాన్ని తేలికగా చేసుకోవడానికి సులభమైన మార్గం కనుగొన్నానని అనుకుంది. మరుసటి రోజు వారు నది దగ్గరికి చేరుకున్నప్పుడు గాడిద ఉద్దేశపూర్వకంగా మళ్లీ నీళ్లలో పడిపోయింది. మళ్లీ ఉప్పు కరిగిపోయి భారము తేలికగా మారింది. గాడిద తన తెలివితేటలకు సంతోషించింది. అయితే గాడిద ఏమి చేస్తున్నదో యజమాని గ్రహించాడు. గాడిదకు బుద్ధి చెప్పడానికి యజమాని ఉప్పు బదులు స్పాంజ్లు లోడుగా పెట్టాలని నిర్ణయించాడు. మరుసటి రోజు ఎప్పటిలాగే గాడిద నదిలో పడిపోయింది, తన భారము తేలికగా అవుతుందని ఆశిస్తూ. కాని ఆశ్చర్యంగా స్పాంజ్లు నీటిని పీల్చుకుని మరింత బరువుగా మారాయి. గాడిద ఆ బరువైన లోడును గ్రామానికి తిరిగి తీసుకెళ్లడానికి కష్టపడింది, తన ఆలోచన విఫలమైందని గ్రహించింది. ఆ రోజు నుండి తన పనిని తప్పించుకోవడానికి ప్రయత్నించడం మానేసి తన లోడులను కష్టపడి మోసింది. బాధ్యతలను తప్పించుకోవడం కోసం మోసం చేయడం లేదా సులభమైన మార్గం తీసుకోవడం ప్రతికూల ఫలితాలు ఇస్తుంది. కష్టపడి పని చేయడం మరియు నిజాయితీ ఎక్కువ విలువైనవని ఈ కథ మనకు గుర్తు చేస్తుంది. మరిన్ని నీతి కథల కోసం మీ సూచనలు కామెంట్స్లో తెలియజేయండి.